South India Shopping Mall లో blockbuster Ashadham number 1 kilo.
Doctor గారు చావుకెక్కి పెట్టారు. మా తమ్ముడు మీకు మాట వచ్చేసిందా?
అస్సలు మాట రాదు.
అదేటది, కాకపోతలు కాబలకాలి కదా, అందుకోసమే కదా ఫీజు ముందే ఇచ్చేసుకున్నాం.
పెళ్లి పనంతో మా మామయ్య మా చేతిలో పెట్టగానే నేను నీ చేతిలో పెట్టాక నోరు మూసుకో. డాక్టర్ గారు, మా తమ్ముడు
ఆపరేషన్ పూర్తయ్యాక దీంతో పుక్కిలించు మేవయ్యా అంటే డెట్టాలు మొత్తం తాగేశాడు. నాలుగు పిడత కట్టుకుపోయింది, ఒక్క మాట కూడా రాదు. అంత కంగారు పడక్కర్లేదయ్యా, డోంట్ కంగారు. ఇది ఆఫ్టర్ ఆల్ మనకి టంగ్ ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది.
టంగ్ ఎక్సర్సైజ్ అంటే?
టంగ్ ఎక్సర్సైజ్ అంటే నాలుగు బాగా సాగదీసి ముక్కును అందుకోవాలి ఇలాగా.
అన్నయ్యని చూసి అందరూ టంగ్ ప్రాక్టీస్ చేస్తారేమో.
చూసుకుని నడవాల్సింది నువ్వు కదా.
ఆ అబ్బాయిని చూడండి, నాలుగుతో ముక్కు పట్టుకోవాలని ఎలా ట్రై చేస్తున్నాడు.
ఏమంటాయ్, పైకి రండి.
మరీ పెళ్లి టైం కాకుండా కాస్త ముందుగా వచ్చి ఇంటి అల్లుళ్ళు అనిపించుకున్నారు. Thanks.
అదేమిటి?
పెళ్లికి వస్తున్నాం కదా అని కాపలగడానికి ఆపరేషన్ చేయించాం. పుక్కిలించి ఉమ్మేయమంటే డట్టాలు మొత్తం తాగేశాడు. గొంతు బిగబట్టేసింది. 3 రోజుల దాకా
డెక్లిస్ డెక్లిస్
నోట మాట రాదన్న మాట.
తమ్ముడన్నయ్య సిరిసిరిమూల జయప్రద టైపు.
ఓ my God, ఈలోగా ఆయన ఏమన్నా చెప్పాలంటే?
ఆదివారం టీవీలో మోగవార్తల టైపు తమ్ముడన్నయ్య.
ఈ పెళ్లి మే మీరు కట్టుకోవడానికి పట్టు చీరలు తెచ్చాము హై.
ఈచ్ 5000 రూపీస్.
అల్ల బాబా అల్లల్లప్ప
కిత్త కైకిరి రింగిలియా.
అంటే మీ తమ్ముడికి ఇవ్వడానికి మేము ముగ్గురం 3 ఉంగరాలు కొన్నామన్న మాట.
Each 2000 rupees pure gold.
మీ తమ్ముడు చేసుకోబోయేది ఎమ్మెల్యే గారి అమ్మాయిని కదా, ఆయన లెవెల్కి తగ్గట్టు మేము ముగ్గురం 3 కొత్త డ్రెస్సులు కొన్నామన్న మాట.
Each 1000 rupees.
మీకు అంత డబ్బు ఎలా వచ్చింది?
ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది.
లేడీస్, ఈ వివరాలు మీకెందుకు? అప్పు తీర్చే మార్గం మాకు తెలుసు.
బాబు, లే బాబు.
అత్తగారు నమస్తే.
మీరు మాట్లాడుతుంటండి, నేను వస్తాను.
ఆగండి, మేము తెచ్చిన చీరలు మీ అమ్మాయిలు కట్టుకున్న తర్వాత చూసి ఆనందించి వెళ్ళండి.
అది కాదు బాబు, నాకు కొంచెం పనుంది, మళ్ళీ వస్తాను.
ఇదిగో మీరు వెళ్ళి చీరలు కట్టుకుండండి. అడిగేశారా? కిర్ర కైకిరి బత్త కైసిరి.
అడగలేదంటగా, కొంచెం టైం చూసుకుని అడగండి.
రండమ్మా, పెళ్లి పనులు చూద్దరు గాని. మా వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు వచ్చిన తర్వాత వస్తాం. రాక.
ఆ వచ్చే వాళ్ళే శంకరయ్య అల్లుళ్ళు.
ఏయ్, వాళ్ళని వెనక సీట్లో పంపించు.
ఇదేంటిది ఇక్కడ కూర్చున్నారు? ఈ సీట్లు విఐపీల కోసం.
మేము విఐపీలువే.
పెళ్లి కొడుకు మాకు వేలు గడవని బామ్మరిది.
అయితే మనోళ్లే ఎక్కడ కూర్చున్నా పర్లేదు, సీట్లు ఖాళీ చేయండి.
బత్తలైపోద్ది రే. ఏట్రా సీటు ఖాళీ చేసేది? బొట్లో
వద్దు తమ్ముడు, ఇది మ్యారేజ్. అమ్మో, వంటశాలలో పోపు మారిపోతుంది.
ఇదిగో శంకరయ్య గారు, ఒక్కరూ పెళ్లి మండపం వైపు చూడటం లేదు. నాలుగు బయట చాపి ఎవరు కూడా చూసుకోవడం సరిపోతుంది.
అయ్యా, నాదో చిన్న సలహా.
ఏమిటి?
ఇప్పుడు వీళ్ళందరి వాళ్ళకం చూస్తుంటే వీళ్ళంతా మిమ్మల్ని నాలుకలు పెట్టి వెక్కిరిస్తున్నట్టుగా ఉంది. ఈ టైంలో మనం ఒక పని చేస్తే బాగుంటుంది.
చెప్పు.
ఏమీ లేదు, భోజనాల సెక్షన్ ఇప్పుడు ఓపెన్ చేశామనుకోండి, వీళ్ళంతా వెళ్ళి ఫుడ్ మీద పడతారు, ఈ టంగు బిజినెస్ మానుకుంటారు. అనండి.
కరెక్ట్, మంచి సలహా ఇచ్చావు. వెళ్ళే పని చూద్దాం పదండి.
ఏమండి భోజనానికి వెళ్దాం, ఏమండి తిండి.
అరే కిరమప్పో జింగి జారి కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మాలకిడి గుమ్మప్పో కిరమప్పో జింగి కిరమప్పో జింగి జారి కిరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మాలకిడి గుమ్మప్పో.
ఏమండి, అల్లుళ్ళు ఇంత మంచి వాళ్ళని నేను ఊహించలేదండి. వాళ్ళు ఖరీదైన బట్టలు కొనుక్కుని కూడా మనం బట్టలు పెట్టామని వాటినే వేసుకున్నారు. ఇందాక పెద్దలుడు పోపు మాడిపోతుంటే వంటగదిలోకి వెళ్లి వంట సెట్ చేశాడు. అల్లుళ్ళు మనే దర్జాకు పోకుండా రెండో అల్లుడు ఆకులు ఎత్తి పడేస్తున్నాడంటే.
కిరమప్ప జింగిజారి కిరమప్ప అజ్జుల్లా గుజ్జుల్లా గుమ్మలకడి గుమ్మప్ప కిరమప్ప జింగిజారి. ఏంటయ్యా
మీ మామగారిని డబ్బులు అడిగావా?
ఎందుకు?
ఎందుకంటే నా బాకీ ఎలా తిరుగుతావు?
హరిశ్చంద్రుడికి విశ్వామిత్రుడు టైం ఇచ్చాడు, నువ్వు అప్పుడే తగులుకున్నాట.
డబ్బు ఇచ్చి తిట్టించుకోవడం అంతిదే.
ఏయ్, మీరేంటి ఇక్కడ కూర్చున్నారు? ఇక్కడ ఎంపీలు మినిస్టర్లు కూర్చుంటారు. మీరు తర్వాత బంతిలో కూర్చున్నారు కానీ లేవండి లేవండి.
అన్నం తింటున్న వాళ్ళని మధ్యలో లేపితే కాశీలో గోహత్య చేసినంత పాపం.
డ్రైనేజ్ బద్దలైపోద్ది. నేను దేన్నైనా సహిస్తాను కానీ ఇన్సల్ట్ మాత్రం సహించలేను.
భరించక ఏం చేస్తావు?
ఏం చేస్తాడా? తిరగబడి తిరగమూత పెట్టాడంటే పెళ్లి కాస్త పెంట అయిపోతుంది.
ఆగండ్రా, పెళ్లి పందిరని ఆలోచిస్తున్నాను. మర్యాదగా పెళ్లి కొడుకుని తీసుకెళ్లి కూర్చోపెట్టండి, లేదా ఇక్కడ జరగబోయే దానికి నేను బాధ్యుడిని కాను.
చూసే బొమ్మడితే మమ్మల్ని ఎంత అవమానిస్తున్నాడు. ఆయన కావాలి మేం కావాలో తెలుసుకో. అందరికీ పెళ్లి చేయడానికి వీల్లేదంటే.
ఆయన ఇవాళ వచ్చాడు. మీ కూతురు మేము ఎంత బాగా చూసుకున్నాం, ఆయన కావాలో మేం కావాలో తేల్చుకోండి.
అవును, తాళి కట్టక ముందు అవమానించాడు, తాళి కట్టిన తర్వాత ఇంకెన్ని పిట్టింగులు పెడతాడు. బామర్ది, నీకు ఆ పిల్ల కాకపోతే చేస్తాను. పద.
పెళ్లికి వచ్చిన కుక్కలారా, పడేసిన నాలుగు మెతులు తిరిగిపోక ఏంటో ఇష్టం వచ్చినట్టు మరుగుతున్నారు.
కుక్కలకి ఎక్కడ మక్క ఎరగొట్టు కక్కులు కుక్కేసి మీద.
ఏంట్రా ఊర కుక్కలా మురుగుతున్నావు?
తరుగుతుంటే ఆపలేను మగాడు.
ఏమిటి నీ ఉద్దేశం? అంటే ఈ పెళ్లి ఆపేయమంటావా?
కొడుకు పెళ్లి ఆపమని నేనే కాదు ఏ తల్లి అందు. కానీ కళ్ళ ముందే కూతుళ్ళ బతుకులు బలైపోతుంటే ఏ తల్లి చూస్తూ ఊరుకోదు.
నువ్వు ఇంకొక మాట మాట్లాడమంటే కన్న తల్లిని కూడా చూడను. గిరి, నువ్వు ఊరుకో. ఇదిగో చూడండి, చేసింది తప్పని మీరు మా మామగారి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకోండి, లేదా ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
పులిస్త్రాకుల కన్నా హీనంగా చూస్తున్నప్పుడు ఇంకా మనం ఇక్కడెందుకు? పోదాం పదండి.
ఇంకా మనకి ఇక్కడే పని, రండి పోదాం.
అమ్మా, అల్లుళ్ళంటే సరి, ఏదో అలిగి వెళ్ళిపోయారు. మీరు కూడా అమ్మా నాన్నలను అవమానించి వెళ్ళిపోతారా?
నీతో చెప్పి వెళ్ళడానికే వాళ్ళ వెనక వెళ్లకుండా ఆలస్యం చేసింది.
అమ్మా, మేము నిన్నో మాట అడుగుతాం, దానికి సమాధానం ఉందా నీ దగ్గర? మీ ఆయన ఎటువంటి వాడైనా నీ కాపురం వదిలేసి మాతో రాగలవా? రా చూద్దాం. అలాగే మా మొగుళ్ళు ఎటువంటి వాళ్ళైనా మేము వాళ్ళతోనే ఉంటాం. మేము మీ కూతుళ్ళమేనమ్మా.